N,H,R ఫౌండేషన్ సేవలు అభినందనీయం. రెంటచింతల విద్యా అభివృద్ధికి వివిధ రంగాల్లో నైపుణ్యం ప్రదర్శించిన వారిని N,H,R ఫౌండేషన్ ప్రోత్సహించడం ఎంతో గర్వకారణమని ఏపీ గురుకుల సంక్షేమ పాఠశాల ప్రిన్సిపల్ సింహాద్రి మోహన్ అన్నారు. రెంటచింతల స్థానిక గురుకుల పాఠశాలలో ఫౌండేషన్ ఆధ్వర్యంలో నారాయణపురం హనుమంతు జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మోహన్, N,H,R ఫౌండేషన్ అధ్యక్షులు శ్రీనివాసరావు విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని అందజేశారు. ఈ కార్యక్రమంలో దమ్మాలపాటి రామకోటయ్య, రవికిరణ్, పద్మావతి, సాయి, ఈశ్వర్, లింగేశ్వర్, అనిల్, అశోక్, లక్ష్మీనారాయణ, నాగిరెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మోహన్ సార్ వారి క్రమశిక్షణ ఈ విద్యలో 37 సంవత్సరాల నుంచి వారికి ఉన్నటువంటి అనుభవం, అకాడమిక్ స్టాండ్లో మ్యాథ్స్లో కానీ, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ స్టాండ్ రెండు కూడా రెండు కళ్ళలాగా చూసుకుంటూ ఎక్కడ చేసినా కూడా మంచి పేరుతో వారు చేయటం జరిగింది. మన palnadu జిల్లాకి సంబంధించి కన్వీనర్గా, ప్రిన్సిపల్ కన్వీనర్గా కూడా వారు బాధ్యతలు విధులు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా చూస్తే వారికి మరి ఎక్కడ కూడా ఏ అవార్డు కూడా ఇంతవరకు వారు అప్లై చేసుకోలేదు. గవర్నమెంట్ వాళ్ళే ఇచ్చారు. మీరు ఇండిసిప్లైన్గా ఉండటం గత కొంతకాలం నుంచి అది జరుగుతుంది. మా ప్రిన్సిపల్ గారు కూడా చెప్తూనే ఉన్నారు. దానివల్ల నష్టపోయేది మీరే, ఆయనకి మీరే పేరు చేసి రావాల్సినటువంటి పని లేదు. ఆల్రెడీ ఈ 37 సంవత్సరాల నుంచి దాదాపుగా 40-50 దేశాల్లో ఆయన స్టూడెంట్స్ ఉండటం జరిగింది. సాఫ్ట్వేర్లో కానీ, మెడికల్ ఫీల్డ్ కానీ, అదేవిధంగా ఇంజనీరింగ్ కానీ, ఎంఎన్సీల్లో కానీ, కార్పొరేట్ సెక్టర్లో కానీ వాళ్ళు ఉన్నారు. మీరు మీకోసమే చదవాల్సింది, సార్ కోసమే మీరు చదవాల్సినటువంటి పని లేదు.
ఈసారి N,H,R ఫౌండేషన్ వారికి మరి ముఖ్యంగా మన విద్యాలయం తరఫున, మన ఉపాధ్యాయుల తరఫున అందరం కూడా వారికి ధన్యవాదాలు తెలిపాలి. ఎందుకంటే ఇది ఫోర్త్ ఇయర్ N,H,R Hanumantharao గారి యొక్క జయంతిని మనం జరుపుకుంటున్న ఫోర్త్ ఇయర్. ప్రతి సంవత్సరము కూడా వాళ్ళు వాళ్ళకు తోచిన విధంగా విద్యార్థుల్ని ఆకట్టుకుంటూ ఉన్నారు, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. మరి నిజంగా చూస్తే మనం అప్రిషియేషన్ చేయాలి వాళ్ళకి. యాక్చువల్గా ఈ సంవత్సరం ఏమన్నానంటే, సార్ వేరే స్కూల్లో ఏమైనా పెడితే బాగుంటుందేమో, ప్రతిసారి మా స్కూల్లో పెడుతున్నారు కదా అని అన్నా. అంటే లోపల నాకు ఏంటంటే మన స్కూల్లో పెట్టాలి అనే ఆలోచన ఉంటుంది. బట్ ఎందుకంటే సహజంగా మనం ఏంటంటే వేరే స్కూల్లో పెడితే బాగుంటుందేమో సార్, ఆలోచన సార్ అని చెప్పడం జరిగింది. కానీ లేదు లేదండి, మీ స్కూల్లే మేము వచ్చేస్తాము, వేరే స్కూల్కి మేము వెళ్ళటానికి కూడా నేను అక్కడ చదువుకున్నా సరే.